Hello my lovely foodies, welcome back to Satyabhame Cooking. ఈరోజు మనం కల్యాణ రసం చేస్తున్నాము. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మనము ముందుగా రసం పొడి చేసుకుందాం. దానికోసం ఒక ప్యాన్లో వన్ థర్డ్ కప్ ధనియాలు, ఇది డ్రై రోస్ట్ చేసుకోవాలా. వన్ ఎయిత్ కప్ కందిపప్పు, ఇది డ్రై రోస్ట్ చేసుకోవాలా. వన్ ఎయిత్ కప్ శనగపప్పు dry roast, one tea spoon జీలకర్ర, వన్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, వన్ థర్డ్ కప్ కరివేపాకు, ట్వెల్వ్ ఎండుమిరపకాయలు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసిన తర్వాత హాఫ్ అ టీ స్పూన్ హింగువ, one teaspoon salt, one teaspoon సొంటి పొడి, ఇవన్నీ కలిపేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో రెండు టీ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసేసి అది వేడెక్కాక ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు టమాటో వేసేసి ఒక రెండు నిమిషాల కోసం ఫ్రై చేయాల. ఇక్కడ టమాటోస్ మగ్గిపోవాలా. ఇప్పుడు ఒక లెమన్ సైజ్ చింతపండు పులుసు తీసుకొని one tea spoon of salt వేసేసి హాఫ్ టీ స్పూన్ ఆఫ్ పసుపు, ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ ఆఫ్ వాటర్ వేసేసి ఒక కొంచెంసేపు బాయిల్ చేయాల. ఆ ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఒక కప్ బాయిల్డ్ కందిపప్పు, హాఫ్ లీటర్ ఆఫ్ వాటర్, ఇంకా హాఫ్ కప్ ఆఫ్ కరివేపాక్, ఒక మూడు టీ స్పూన్ ఆఫ్ కల్యాణ రసం పొడి, ఇంకా ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ కోసం మళ్ళీ బాయిల్ చేయాలి. ఫైనలీ రసంలో ఒక one teaspoon of grated కొబ్బరి, కొంచెం బెల్లం, ఒక కప్ కొత్తిమీర, ఇంకా హింగువ వేసుకొని ఒక టెన్ మినిట్స్ కోసం బాయిల్ చేయాలి.
ఈ రసం ఎంతసేపు బాయిల్ అయితే అంత బాగుంటుందండి. అంతే, టేస్టీగా ఉండే కళ్యాణం రసం is ready అండి. ఈ ఒక్క బౌల్ ఆఫ్ రసంలో ఆరు రుచులు ఉంటాయి. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, నెయ్యి. ఇది ఆయుర్వేదంకి కూడా చక్కగా నచ్చే రుచి. ఇది తిన్న తర్వాత అందరూ ఒకటే మాట చెప్తారు, ఫుడ్ is love.